కొంతమందిని దూరం నుంచి చూసి ఆ, అభిమానం ఉంటుంది, కానీ వాళ్ళు క- కలిసినప్పుడు ఆ, వాళ్ళ వ్యక్తిత్వం చూసి అది ఆ, అభిమానం ఆ, తగ్గించుతుంది. కానీ ఇంకొంతమందికి దూరం నుంచి చూసాము, కానీ వాళ్ళు మీట్ అయినప్పుడు వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ వ్యక్తిత్వం చూసినప్పుడు అభిమానం పెరుగుతుంది. అలాంటి ఒక వ్యక్తి మన Nagarjuna గారు sir. And it's really nice that actually after thirty five years వాళ్ళ ఐకానిక్ సినిమా శివ రీ రిలీజ్ అవుతుంది, అది కూడా నవంబర్ ఫోర్టీన్త్లోనే. ఈ టైంలో వాళ్ళు ఇక్కడ గత వైభవ ప్రమోట్ చేయడానికి వచ్చారు. That shows Nagarjuna గారు అంటే ఏమని, that that itself shows. So that is the greatness of him. I'm very happy that he's here and blessing us. అది నా అదృష్టమో ఏనో నాకు తెలీదు. బిగ్ బాస్ ఇండియాలోనే చాలా పెద్ద ప్రోగ్రామ్. కన్నడలో కిచ్చా సుదీప్ గారు చేస్తున్నారు, ఇక్కడ మన నాగ్ సార్ చేస్తున్నారు. అక్కడ మన ట్రైలర్ రిలీజ్ కూడా కిచ్చా సుదీప్ సార్ చేశారు, ఇక్కడ నాగ్ సార్ వెళ్ళి ఆ, వచ్చి ట్రైలర్ రిలీజ్ చేశారు. ఇదన్నీ నా భాగ్యమే. ఆ, Gatha Vaibhavam ఆ, ఒక ఫోర్ జనరేషన్స్, ఫోర్ డిఫరెంట్ జన్మాలకి స్టోరీ. మనం మూవీ చూసాను సార్, అది లాస్ట్లో ఏఎన్ఆర్ గారికి ఒక he sits in the car and smiles. That smile I can never forget sir. So ఆ మూవీ కూడా పునర్జన్మ కథ అలాగే ఉంది. సో గత వైభవం కూడా ఒక పునర్జన్మ కథ. ఇక్కడ దేవలోక, స- క్షీరసాగర మదనం, అక్కడ దేవలోక, దాని తర్వాత ఒక పోర్చుగల్లో వాస్కోడగామా ఇండియాకి సీ రూట్ డిస్కవర్ చేసిన ఒక ఎపిసోడు. ఆ తర్వాత ట్వంటీయత్ సెంచురీకి ఒక కోస్టల్ రీజన్లో ఒక డీప్ రూటెడ్ సౌత్ ఇండియన్ కల్చర్కి లవ్ స్టోరీ. ఇదన్నీ ప్రెసెంట్ డేకి ఒక విఎఫ్ఎక్స్ సూపర్వైజరు అండ్ ఇదన్నీ ప్రెసెంట్ డేకి connected. So that is the screenplay of Gatha Vaibhava. So it's a very big canvas film. We've come with lot of hope and నాకు తెలుసు తెలుగు ప్రేక్షకులు ఎ- ఎక్కడి నుంచి వచ్చాము, ఏ భాష మాట్లాడతాము, ఈ- ఈ మూవీ ఎక్కడి నుంచి వచ్చాము, ఇదన్నీ మీరు చూడరు. ఒక మంచి సినిమా వస్తే మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. ఇదన్నీ చాలాసారి ప్రూవ్ చేశారు. So we're coming here with the blessings of Nag sir and with a very good product. మీ అందరూ లవ్ అండ్ సపోర్ట్ మనకు కావాలి. ధన్యవాదాలు.
Thank you. Thank.